Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా బాగున్నారు కదండి. మరి ఈ ఉదయాన దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి 103వ కీర్తన 3వ వచనం. ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రాముఖ్యమైనటువంటి రీతిలో పరిశుద్ధ ఆత్మదేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. మనము నమ్మిన దేవుడు ఎటువంటి వాడు అంటే మన దోషములను మన పాపములను క్షమించేటువంటి వాడు. యేసుక్రీస్తు ప్రభువు పాపిని ప్రేమించేటువంటి దేవుడు, కానీ పాపాన్ని ప్రేమించేటువంటి దేవుడు కాదు. ఈ రోజున ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని నమ్ముకున్నటువంటి తర్వాత మన యొక్క వ్యక్తిగత జీవితాలు, ఆత్మీయ జీవితాలు ఎటువంటి రీతిగా కూడా అపవాది మనల్ని దొంగిలించకుండా, అపవాది ఎటువంటి రీతిలో కూడా మన యొక్క పరిశుద్ధతను పాడు చేయకోకుండా మనము ప్రతి క్షణము కూడా ఆత్మీయతలో మనల్ని మనము సరిచేసుకుంటూ ముందుకు కొనసాగించబడాలి. అయితే ఈరోజు దేవుని వాక్యం ఏమని సెలవిస్తా ఉంది అంటే, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు. నిజంగా ఈరోజు నువ్వు ఏ పాపము చేత నువ్వు పట్టబడి ఉన్నావో, లేకపోతే ఎటువంటి దేవునికి అవిధేయమైనటువంటి రీతిలో నీవు జీవిస్తుంటున్నావేమో, ఎటువంటి ఆజ్ఞ అతిక్రమించేటువంటి జీవిత విధానంలో నీవు ఉంటున్నావో, ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు వీటన్నిటిని బట్టి కూడా నీవు నా పాపములు క్షమించబడతాయా, లేకపోతే నా దోషములు క్షమించబడతాయా అన్నటువంటి రీతిలో నువ్వు ఆలోచన చేస్తూ ఉంటున్నావేమో. అయితే పరిశుద్ధాత్మ దేవుడు నిజంగా మనము ప్రార్థించగలిగితే, మనం క్షమాహృదయం కలిగినట్లయితే ఖచ్చితంగా ఆయన మనల్ని క్షమించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆయన ప్రతి పాపమును కూడా మనలో నుంచి తీసి పరిశుద్ధతలోనికి నడిపించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఈ రోజున ఒక మనిషి ఏదైనా ఒక తప్పు చేస్తే, ఒక మిస్టేక్ చేస్తే, ఆ ప్రక్కనున్నటువంటి ఆ వ్యక్తులు ఇంకా జీవిత కాలం అంతా కూడా ఆ వ్యక్తిని దోషిగానే చూస్తారు, ఆ వ్యక్తిని పాపము చేసేటువంటి వారిగానే చూస్తారు. కానీ యేసుక్రీస్తు ప్రభువు అలాంటి వాడు కాదు అండి. మనము దేవుని సన్నిధిలో మనం అడగగలిగినట్లయితే, అయ్యా నా దోషములను నా పాపములను అన్నిటినీ కూడా మీరు తీసివేయి ప్రభువా అని క్షమాహృదయం కలిగి మనం అడగగలిగినట్లయితే ఖచ్చితంగా ఆయన ఏం చేస్తాడు అంటే నిన్ను క్షమించి, మనల్ని క్షమించి ఆయన ప్రతి దోషమును కూడా ఏం చేస్తాడు అంటే తీసివేసేటువంటి దేవుడుగా, క్షమించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి ఎట్టు వ్యతిరేకమైనటువంటి జీవితంలో మనం జీవిస్తూ ఉంటూ మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా అవి ఫలితం ఉండదండి. దాని యొక్క ఫలితం మనం అనుభవించం. కాబట్టి ఈ రోజున దేవునికి వ్యతిరేకమైనటువంటి అసహ్యకరమైనటువంటి క్రియలు ఏమైనా మన జీవితంలో ఉంటే వాటన్నిటిని కూడా తీసివేసి ఆయన యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తూ, ఆయన యొక్క క్షమాపణ మనం పొందుకునేంత వరకు కూడా ప్రార్థన చేస్తూ నిజంగా దేవుని యొక్క సన్నిధిలో ముందుకు కొనసాగించబడుదుము గాక. ఆమేన్. మరి ఉదయకాల సమయంలో అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సజీవుడా, సర్వోన్నతుడా, మీకు వందనాలు ప్రవ్వా. ఆత్మ తండ్రి, కృపగలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. మహిమ కలిగిన యేసయ్య, మీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. పరిశుద్ధాత్మదేవ, ఈ ఉదయకాల సమయంలో ప్రవ్వా, ఈ కార్యక్రమంను చూస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు పేరు పేరున మీరు దీవించండి అయ్యా, ఆశీర్వదించండి, కృపలో మీరు సహాయం చేయండి ప్రవ్వా. నీ బిడ్డలకు మంచి ఆరోగ్యములను దయచేయండి ప్రవ్వా, మంచి బలమును శక్తిని దయచేయండి ప్రవ్వా. ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.